రేపు అధిక శ్రావణ మాసంలో వచ్చిన అమావాస్య. ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ శక్తివంతమైన అమావాస్య ప్రతి సంవత్సరము రాదు. అలానే ఈ అమావాస్య అనేది అధిక మాసంలో వచ్చింది కాబట్టి ఈ అధిక శ్రావణ మాస అమావాస్యకి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకమైన అమావాస్య రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తారో వారికి సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. kalabandatho ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, సకల దరిద్రాలు తొలగిపోయి ఎంతటి ఘోరమైన నరదృష్టి ఉన్నా సరే తొలగిపోతుంది. నరదృష్టికి నల్లరాయి అయినా సరే పగలాల్సిందే అని పెద్దలు అంటూ ఉంటారు. మరి అలాంటి భయంకరమైనటువంటి నరదృష్టిని తొలగించుకోవాలి అంటే కేవలం ఈ చిన్న పరిహారాన్ని రేపు అమావాస్య రోజు సాయంత్రం 6 గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలు, ఎలాంటి నరదృష్టి అయినా తొలగిపోతుంది. ఇక సంపాదించడానికి మీకు ఎన్నో మార్గాలు అనేవి కనిపిస్తాయి. ఇన్ని రోజులు సంపాదించడానికి మార్గాలు అనేవి కనిపించక అష్ట కష్టాలు ఎవరైతే అనుభవించారో లక్ష్మీదేవి అనుగ్రహం కరువైపోయి డబ్బుకి లోటు తెలుస్తూ ఉంటే గనక ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించండి. మనకు పరిహార శాస్త్రంలో కలబంద గురించి ఎంతో గొప్పగా చెప్పారు. పరిహార శాస్త్రంలో చెప్పిన విధంగా కలబంద చెట్టు చాలా శక్తివంతమైనటువంటిది. అంతేకాదు, కొన్ని ఈ సృష్టిలో దైవాంగిక మొక్కలు ఉన్నాయి. అయితే అందులో ముఖ్యంగా కలబంద చెట్టు వస్తుంది. దైవాంగిక చెట్లలో చాలా మంచి పరిహారానికి ఫలితాన్ని ఇచ్చే చెట్టుల్లో ఈ కలబంద మొక్క కూడా ఒకటి. కలబంద మొక్కలో 3 దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే 2 గ్రహాలు ఉంటాయి అని కూడా శాస్త్రం చెబుతుంది. ముగ్గురు దేవతలు కొలువై ఉన్న శక్తివంతమైనటువంటి kalabandatho ఈ పరిహారాన్ని ఈ శక్తివంతమైన అమావాస్య రోజున పాటిస్తే చాలు, ఎంతటి దరిద్రమున్నా, ఎన్ని జాతక దోషాలు ఉన్నా, ఎంతటి నెగటివ్ ఎనర్జీ పట్టి పీడిస్తున్నా, ఘోరమైన నరదృష్టితో బాధపడుతున్న వారికి కూడా ఖచ్చితంగా విముక్తి కలుగుతుంది. సహజంగా అమావాస్య అనేది మనకు ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అలాంటి శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో వారికి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, డబ్బు లేక బాధపడే సమస్యలు, అప్పుల సమస్యలు, ఇంట్లో గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవటం, ఇంటి నుండి ఆఫీస్కి వెళ్ళినా సరే ఇంటిలో ఉండే ధ్యాసే మనల్ని పదే పదే హింసిస్తూ ఉండటం కానీ, ఆ చెడు ఆలోచనలతో భయంకరమైనటువంటి నరదృష్టితో ఎవరు బాధపడినా, అనారోగ్య సమస్యలతో కృంగి కృషించిపోతున్నా సరే ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే ఇక లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఇంట్లో జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరూ ఒకే చోటు నిలవనే నిలవలేరు. కాబట్టి ముందు మనం ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని బయటికి పంపిస్తే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. అయితే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలి అంటే ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఇలా చేయండి. కలబంద మొక్క చాలామంది ఇళ్లల్లో ఉంటుంది, కొంతమంది ఇళ్లల్లో పెంచుకోరు. కలబంద మొక్కకి ఎంత శక్తి ఉంటుందో సరి అయిన అవగాహన లేక ఆ మొక్కను పెంచుకోరు. కానీ కలబంద మొక్క అనేది ఈశాన్యం దిశలో ఉంచితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఎంతటి దరిద్రమైనా పారిపోతుంది. ఈశాన్యం దిక్కులో లక్ష్మీదేవి, గణపతి, కుబేరస్వామి కొలువై ఉంటారు అని మనకు వాస్తుశాస్త్రంలో తెలుపబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యం దిక్కుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈశాన్యం దిక్కు అనేది దైవస్థానంగా భావించబడుతుంది. మరి అంతటి పవిత్రమైన స్థలంలో ముగ్గురు దేవతలు కొలువై ఉన్న ఈ కలబంద చెట్టుని పెంచడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలే ఉండవు అని, ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని, ఇంట్లో గొడవలు, నెగటివ్ ఎనర్జీ వంటి వాటికి చోటే ఉండదు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇదివరకు ఎవరి ఇంట్లోనైతే కలబంద మొక్క లేదో అలాంటి వారు ఇప్పుడు ఈశాన్యం దిక్కున పెంచుకోవచ్చు. అయితే కలబంద మొక్క అనేది అందరి ఇంట్లో ఉండవచ్చు. కలబంద మొక్క అనేది ఆర్థిక ఇబ్బందులను తొలగించడమే కాదు, ఆరోగ్యపరంగా ఎంతో మేలుని చేస్తుంది. ఎన్నో ఔషధ గుణాలు కలిగిన కలబంద మొక్క, అలానే ఎంతో మంచి దైవ వృక్షంగా భావించబడే ఈ కలబంద మొక్కను ప్రతి ఒక్కరూ పెంచుకోండి. మరి రేపు చాలా శక్తివంతమైన ఈ అధిక అమావాస్య రోజున కలబంద మొక్కతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా రేపు సాయంత్రం 6 గంటల లోపు ఈ పరిహారాన్ని పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే మనం చేసేది కలబంద మొక్కతో కాబట్టి సాయంత్రం 6 దాటాక మొక్కలపైన చెయ్యి వేయకూడదు అని పెద్దలు అంటుంటారు. కాబట్టి అలా శాస్త్ర విరుద్ధమైన పనులు చేస్తూ మనం ఫలితాన్ని పొందలేము. అందుకే శాస్త్రపరంగా శాస్త్రబద్ధంగా పరిహారాలు చేసినప్పుడు మీరు ఊహించలేని గొప్ప ఫలితాన్ని పొందగలుగుతారు.
అయితే సాయంత్రం 6 లోపు ఒక కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోండి. అది కూడా వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. వేర్లతో సహా ఎందుకు తెచ్చుకోవాలి అంటే వేర్లలో మనకు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే మధ్య భాగంలో సరస్వతీదేవి, చివరి అంటే కొమ్మ యొక్క చివరి భాగంలో గౌరీమాత కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అలానే రెండు గ్రహాలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా వేర్లతో సహా కలబంద మొక్కని ఇంటికి తెచ్చాక మట్టి లేకుండా పరిశుభ్రంగా కడగండి. అలా కడిగాక కలబంద మొక్కని నీట్గా తుడచండి, అంటే తడి లేకుండా తుడచండి. అలా తుడిచాక ఆ కలబంద మొక్కకి గంధం మరియు కుంకుమ బొట్లను పెట్టండి. అలా పెట్టి ఆ మొక్కని ఒక ఎర్రటి వస్త్రంలో పెట్టండి. ఆ తరువాత ఒక పెద్ద పటిక ముక్కను తీసుకొని ఆ పటిక ముక్కని కూడా కలబంద పక్కనే ఉంచండి, అంటే ఎర్రటి వస్త్రంలో పెట్టండి. అలా పెట్టి దానిని ఒక మూటలాగా కట్టండి. అలా కట్టాక ఆ మూటకి గంధం బొట్టుని పెట్టండి. అలానే ఒక స్వస్తిక్ గుర్తుని వెయ్యండి గంధంతో. అలా వేశాక ఆ మూటకి ధూపాన్ని చూపించి దీపంతో హారతిని ఇవ్వండి. అలా ఇచ్చాక మీరు లక్ష్మీదేవి పటం ముందు ఆ మూటను పెట్టి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. మా యొక్క సమస్యలు తీరిపోవాలి, కష్టాలు తొలగిపోవాలి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మా ఇంట్లోకి అడుగుపెట్టి మమ్మల్ని ధనవంతులను చెయ్యాలి అని మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే ఆ సమస్యను కూడా చెప్పుకోండి. అలా చెప్పాక ఆ మూటను తీసుకుని వచ్చి మీ సింహద్వారానికి ఎడమ వైపున ఈ ఎర్రటి మూటను కట్టండి. అలా కట్టడం వల్ల మీకు ఉండే ఎంతటి సమస్యలైనా తొలగిపోతాయి. కలబంద మొక్కలో పెట్టిన పటిక కూడా చాలా శక్తివంతమైనటువంటిది. మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళే సమయంలో మీపై ఉండే నెగటివ్ ఎనర్జీ, మీకు ఏవైతే దుష్టశక్తులు విజయం కలగకుండా ఆపుతున్నాయో ఆ చెడు శక్తులను తొలగిస్తాయి. మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. సింహద్వారం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. పరిహార శాస్త్రం ప్రకారం చూసుకున్న, వాస్తు శాస్త్రం ప్రకారం చూసుకున్న సింహద్వారం చాలా విలువైనటువంటిది. అందుకే సింహద్వారానికి ఇలా కట్టడం వల్ల మీ యొక్క అన్ని సమస్యలు తీరిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.